నా కోరిక నీ ప్రణాళిక పరిమళించాలని, నా ప్రార్థన విజ్ఞాపన నిత్య మహిమలో నిలవాలని.
దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. మరొకసారి దేవుడు అవకాశం ఇచ్చినందుకు దేవునికి మహిమ కలుగును గాక. ఒక చిన్న వాక్యాన్ని మనం పరిశీలనగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సామెతలు 17 అధ్యాయము 6వ వచనం. కుమారుల కుమారులు వృద్ధులకు కిరీటం, తండ్రులే కుమారులకు అలంకారం, తల్లిదండ్రులు పిల్లలకు అలంకారం. ఇది నాకు చదివిన తర్వాత చాలా విచిత్రంగా అనిపించింది. అలంకరణ అంటే మనం ఆలోచన చేసే అలంకరణ బంగారము, బట్టలు, వారికి ఒక మంచి స్టడీ, వారికి ఒక మంచి బ్యాంక్ బ్యాలెన్స్, ఇవి మాత్రమే మనం అలంకరణ అనుకుంటాం, వాళ్ళ గురించి ఆలోచన చేస్తాం. కానీ తల్లిదండ్రులు అలంకరణ ఏంటి అని ఆలోచన చేస్తే ఇక్కడ నాకు దేవుడు మాట్లాడింది, తల్లిదండ్రుల యొక్క ప్రవర్తన పిల్లలకు అలంకారము అని. ప్రవర్తన మీన్స్ అబద్ధాలు ఆడే వాళ్ళమైతే ఆ అబద్ధాలతో మనం పిల్లల్ని అలంకరిస్తున్నాం. పాపం చేసే వాళ్ళమైతే ఆ పాపంతో పిల్లల్ని అలంకరిస్తున్నాం. లోకానుసారంగా నడుస్తున్న వాళ్ళమైతే లోకానుసారమైన ప్రవర్తన వాళ్ళకి అలంకరణగా అలంకరిస్తున్నాం. మరి నీతి కలిగి లేకపోతే ఆ అలంకరణ వాళ్ళకి అలంకరిస్తూ ఉన్నాం. ఎంతసేపటికి బాహ్య ప్రపంచంలో శారీరకంగా వాళ్ళకి ఏం సంపాదిస్తున్నాం, వాళ్ళకి ఏం అలంకరిస్తున్నాం, వాళ్ళకి ఏమి ఇస్తున్నాం అనేది మాత్రమే ఆలోచన చేస్తున్నాము. కానీ రియాలిటీలోకి వెళ్తే వాళ్ళకి మనం సంపాదించి పెట్టేది శాపాలే. వాళ్ళకి మనం సంపాదించి పెట్టేది అలంకరణ ఒక్కటి కూడా, ఆత్మీయ అలంకరణ ఒక్కటి కూడా లేదు. ఈ వాక్యం నాకు చదివిన తర్వాత నేను ప్రార్థన స్టార్ట్ చేశాను. నా పిల్లలకు నేను అలంకరణగా ఉండాలి. తల్లిదండ్రులుగా మనము మన పిల్లలకు అలంకరణగా ఉండాలి. నీతి కలిగి జీవిస్తే అది మన పిల్లలకు అలంకరణ. అబద్ధంలో ఆడుకోకుండా జీవిస్తే మన పిల్లలకు అలంకరణ. దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే అది మన పిల్లలకు అలంకరణ. పరిశుద్ధంగా జీవిస్తే అది మన పిల్లలకు అలంకరణ. ఈ విధంగా మనందరము జీవించడానికి మరి ముఖ్యంగా మనకి ఎవరు అలంకరణ అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన ఆయన పిల్లలకు మంచి అలంకరణ కలిగిన తండ్రిగా ఉండగలిగాడు. మరి మనము మన పిల్లలకు మంచి అలంకరణగా ఉండగలుగుతున్నామా లేదా?
ఒకసారి ఆలోచన చేసి ఈ ప్రార్థన ఈ రోజు నుంచి మొదలు పెడితే బాగుంటుందని దేవుని యందు మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. దేవుడు మనల్ని మన పిల్లలకు అలంకరణగా ఉంచునుగాక. ఆమేన్.